అలివిగాని హామీలతోని అధికారంలోకి వచ్చి మాకు 151 సీట్లు వచ్చినాయని విర్రవీగిన జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ చాప చుట్టేసి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి నిష్క్రమించే పరిస్థితి వచ్చింది. ఈరోజు వ్యవస్థలన్నింటినీ దారుణంగా దెబ్బతీసి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని కాదని వాళ్ళ తాత రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఆంధ్రప్రదేశ్లో అమలు చేసి మేము తప్పితే ఇంకా ప్రత్యర్థి పార్టీలు ఉండవు, 20-30 ఏళ్ళు అధికారం మాదే అని విర్రవీగి చివరికి ఎన్నికల కమిషన్లకి కరోనా కూడా కులాలు అంటగట్టి రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేసి దానికి కులాలు పార్టీలు అంటగట్టి మూడు రాజధానుల పేరు మీద ఋషికొండని బోడిగుండు చేసి 500 కోట్ల రూపాయల విలాసవంతమైన భవనం కట్టుకున్న జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడానికి 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం పార్టీలకు అతీతంగా సిద్ధంగా ఉన్నారు. ఈరోజు అడ్డంగా రాష్ట్రాన్ని దోచుకుంది మీరు, మైనింగ్ దోచుకుంది మీరు. ఈరోజు తప్పుడు కేసులు పెట్టావు మా అధినేత మీద, మా లోకేష్ బాబు గారి మీద. కానీ ఇదే కేసులు నీ మెడకి ఉరితాళ్ళగా చుట్టుకుంటే గుర్తుపెట్టుకో, రేపు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పాపాల చిట్టా మొత్తం కూడా మా ప్రభుత్వం బయటికి తీస్తుంది. అక్షర క్రమంలోనే కాకుండా అభివృద్ధి క్రమంలో ముందుండే ఆంధ్రప్రదేశ్ గతంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఒక పేరు ప్రతిష్టలు ఉన్నాయి. పోలీసు వ్యవస్థ కూడా మీరు చూస్తే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీస్ అంటే ఇండియాలోనే చాలా బాగా పనిచేస్తారని పేరుంది. కానీ ఈ వ్యక్తి వచ్చిన తర్వాత పోలీసు వ్యవస్థని దెబ్బతీశాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఐపీఎస్లు, ఐఏఎస్లు కూడా ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారో దేశం అంతా చర్చించుకునే పరిస్థితి వచ్చింది. రాష్ట్రంలో పేదవాడు బతికే పరిస్థితి లేకుండా చేశావు. పోలవరం కట్టలేకపోయావు, రివర్స్ టెండరింగ్ అన్నావు, రివర్స్ పాలన చేసావు రాష్ట్రం అంతా కూడా. ఎక్కడ కూడా ఇరిగేషన్ రంగం కానీ వ్యవసాయ రంగం కానీ అంత నిర్వీర్యమైపోయింది. ప్రకృతి విలయతాండం చేసినప్పుడు లేకపోతే వర్షాలు అధికంగా కురిసినప్పుడు రైతులు నష్టపోతే ఏ అధికారి కానీ, ఏ మంత్రి కానీ, ఈ ముఖ్యమంత్రి కానీ ఎప్పుడన్నా రైతులని పరామర్శ ప్రజల సంక్షేమం పట్ల నువ్వు ఒక ముఖ్యమంత్రి ఎలా అవుతావు? నువ్వు ఫీల్డ్కి వెళ్ళాలి, ముఖ్యమంత్రి అయినోడు రైతులతో మాట్లాడాలి, పంట నష్టాన్ని అంచనా వేయాలి, పార్టీలకు అతీతంగా రైతాంగాన్ని ఆదుకోవాలా. అంతేగాని జాయింట్ కలెక్టర్ చూపిస్తుంటే ఇట్లా దూరంగా ఉండి చూసి దాన్ని ముట్టుకోలేని నువ్వు ముఖ్యమంత్రి కావడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల దురదృష్టం.